అనుగ్రహించండి. సమాధానం కలిగిన హృదయం జీవితం మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. సహాయం చేయండి. నీ దాసుడు మాట్లాడుచుండగా నీ దాసుడు బలహీనుడయ్యా తండ్రి, నీకు వందనాలు. నీ దాసులో మీరుండి మా ప్రభా ఈ ప్రార్థనా కూడికలో మాతో మీరు బలంగా మాట్లాడండి తండ్రి. అందరూ నిండు ప్రభా ఒట్టి కుండలుగా ఖాళీగా వచ్చి ఉన్నారయ్యా తండ్రి. ప్రతి ఒక్కరు వాక్యంతో నింపబడాలి, అభిషేకంతో నింపబడాలి, ఫలములతో నింపబడాలి, సమాధానంతో నింపబడాలి, సమృద్ధితో నింపబడాలి, ప్రేమతో నింపబడాలి తండ్రి, వాక్యముతో నింపబడాలి. నిండు కుండలుగా మీరు తిరిగి వెళ్ళాలి నాయన. అట్టి కృపను మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. రావాల్సిన ప్రతి బిడ్డను ప్రభు మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రార్థన మీరు ఆలకించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం, పాటలు పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
వందనాలు రత్నమ్మ. భవాని.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నన్నిలా మార్చినది, ఎడబాయని కృప చూపినది. ఎవరు నన్నిలా మార్చినది. ఎడ.